Garuda news, Garuda news శివాలయం. మమ్మల్ని కూడా
ఫోటోలు మళ్ళీ దిగుదు. అన్నం తినముందు తిన్నాక ఫోటో దిగుదు.
ధ్యానలింగేశ్వర స్వామి ఆలయము సుమారు 400 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది. ఇట్టి ఆలయము సాక్షాత్ శ్రీరామచంద్రుడు దండకారణ్యం గుండా వెళ్తూ ఆయన ఎక్కడి నుంచి అయితే వెళ్తున్నాడో ఆ ప్రాంతంలో ఒక లింగ ప్రతిష్ఠ చేసినట్టుగా చరిత్ర పరిశోధకులు తెలిపారు. అలా ఇది కూడా అలాంటిది అని చెప్పేసి వేములవాడను పోలిన లింగంగా గుర్తిస్తున్నారు. ఇది చారిత్రక ప్రాధాన్యత గలది. కోరిన భక్తుల కొంగు బంగారమై, అనేకమైనటువంటి కోరికలకు ఆలవాలమై, ఎందరో సిద్ధులు పూజించిన స్థలంగా దీన్ని భావించారు. ఇటుది రజాకార్ మూమెంట్లో ఇట్టి ఆలయము శిథిలావస్థకు వెళ్ళినప్పుడు తదుపరి కొంతమంది కలిసి ఇట్టి ఆలయాన్ని కొంతమేర పునర్నిర్మించినప్పుడు తర్వాత ఎర్రోడ్ గల్లీకి సంబంధించినటువంటి ఇరు సంఘాలు, ఆలయ ప్రత్యేక కమిటీ అందరూ కలిసి ఆలయాన్ని మళ్ళీ పునరుద్ధరించి ఇట్టి ఆలయానికి ఇప్పటికి కూడా ఆరకోర వసతులు అంటే ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి స్పందన ఇప్పటివరకు లేదు. ధూపదీప నైవేద్యాల కింద కూడా మేము దీనికి దరఖాస్తు చేసినాము, కానీ ఎంక్వైరీ కూడా కనీసం రాలేదు. మరి భవిష్యత్తులో ఈ ఆలయం అభివృద్ధి కావాలంటే ప్రభుత్వము కొంతమేర తప్పకుండా ఒక కన్ను వేసి ఆలయ అభివృద్ధికి కొంత నిధులు ఇచ్చినట్టయితే ఇట్టి ఆలయాన్ని మరింత ప్రసిద్ధ క్షేత్రంగా, ఉమామహేశ్వర క్షేత్రంగా బ్రహ్మోత్సవాలు జరిపేటట్టు ఇట్టి ఆలయాన్ని తయారు చేస్తాము. కాబట్టి ఇట్టి విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలన్నా, ఆరోగ్యం గురించి కానీ, సంతానం, పెళ్లి, ఏ సమస్యలున్నా బయట నుంచి మొక్కుకొని వెళ్ళిన వారికి అనేకమైన కోరికలు నెరవేర్చినట్టుగా ఈ స్వామివారి ప్రసిద్ధి. ఈ స్వామివారు మహాధ్యాన లింగేశ్వరుడు. అంటే ఇక్కడ ధ్యానం చాలా ప్రాశస్తము. ఎవరైతే ధ్యానం చేస్తూ ఇక్కడ కూర్చుంటారో వాళ్ళ కోరికలు తీరుతున్నట్టుగా మా పెద్దవాళ్ళందరూ ఇక్కడ చెప్పినటువంటి విషయం ఇది. నాకన్నా ముందు ఇక్కడ ఎవరైతే సిద్ధులు ఉండిరో వాళ్ళంతా కూడా ఈ స్వామివారి మహత్యాన్ని నాకు తెలియజేశారు. కాబట్టి ఇటు స్వామికి ఇక్కడ చూడండి భక్తులు ఎలా వస్తున్నారో. నిన్నటి దాదాపు వేల సంఖ్యలో భక్తులు వస్తున్నప్పటికీ కనీసం పాపం ఆరకూర అంటే మగవాళ్ళు ఎక్కడికైనా వాష్రూమ్ వెళ్ళే పరిస్థితి ఉన్నది, కానీ స్త్రీలకు చాలా ఇబ్బంది ఉన్నది. మంచినీటి సౌకర్యానికి సంబంధించిన ట్యాంకులు కానీ, ఇంకా షెల్టర్స్ కానీ ఎలాంటి ఇబ్బందులు, ఎండలో నిలబడడం అనేది భక్తులు చాలా బాధపడుతున్నారు. చాలా మంది గుర్తు చేస్తున్నారు మా కమిటీకి కానీ, మా అర్చకులకు కానీ. తప్పకుండా ఈ ఆలయం కోసం మరొకసారి నేను ఏం విన్నవించుకున్నా అంటే, మా ఇరు కమిటీ సభ్యులు, అదేవిధంగా మా ఆలయ ప్రత్యేక కమిటీ అందరం కలిసి మా విన్నపం ఏంటంటే, ఈ ఆలయానికి కొంత ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తే దీన్ని ఇంకా అభివృద్ధి చేసి దీన్ని మహాక్షేత్రంగా, ఒక పర్యాటక క్షేత్రం కూడా మేము తయారు చేయడానికి మా శాఖ ప్రయత్నం చేస్తాము. ఈ ఆలయాన్ని మీరందరూ కూడా చక్కగా ఆదరించి మీ విలేకరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.